ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ శ్రీ గరుడ పురాణము 22వ భాగంలో ఈ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవానుని యొక్క ప్రియతమ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో తెలిపినటువంటి గరుడ పురాణాంతర్గతమైనటువంటి యథార్థమైనటువంటి విషయములను ఆ మోక్షనారాయణుడు మహాపితృసర్పనారాయణుడైనటువంటి ఆ గయానారాయణుని యొక్క అనుగ్రహం చేత, మహాపితృనారాయణుడు మహాపితృ వృద్ధుని యొక్క అనుగ్రహం చేత మనము ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నిన్నటి రోజున మనం హయగ్రీవ జయంతి శుభ సందర్భంగా గరుడ పురాణంలో విష్ణు భగవానుని యొక్క మధురమైనటువంటి వాక్యముల గరుత్మంతంతో తెలిపినటువంటి గాయత్రి క్రమ విధానం కూడా అది తెలుసుకున్నాం. ఆ తదుపరి విషయం కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత. నిన్న సచ్చక్ర ఉపరి సంస్థితాయే నమః అని లలితా దివ్య సహస్రనామంలో చెప్పినట్లుగా ప్రతి మానవుల్లో ప్రతి జీవిలో కూడా సచ్చక్రములు ఉంటాయి కాబట్టి ఆ సచ్చక్రములు మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రస్థితమైనటువంటి ఆ ఆనందముతో కూడినటువంటి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వానందమయ చక్రాధిష్ఠిత మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి అని ఆ అమ్మవారి యొక్క నామములో తెలుపబడినట్లుగా ఆ సత్చక్రమంలో ఎప్పుడు కూడా ఆనందమయ స్వరూపుడైనటువంటి ఆ శివమయమై ఉంటుంది. జ్యోతిర్మయం శాశ్వతం శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని అన్నట్లుగా ఆ చక్రముల యందు వరుసగా మూలాధారంలో ఏ విధంగా గణేశుడు ఉంటాడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుని, జీవుని, గురుని అంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటి పరబ్రహ్మణ గురించి చింతన చెయ్యాలి. ఆ చక్రములలో ఎవరెవరు ఉంటారంటే గణేశుడు, బ్రహ్మ, విష్ణువు, శివుని, జీవుని, గురుని అంతా కూడా వ్యాపించి ఉన్నట్లుగా ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి సదా సాధకుడైనటువంటి వాడు చింతన చేస్తూ ఉండాలి.
రాత్రి పగలు కలిపి రోజంతా కూడా శ్వాస ప్రతిజీవిలో కూడా 20,600 శ్వాసలు జరుగుతూ ఉంటున్నాయి అని మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు తెలిపి ఉన్నాం. ఈ యొక్క శ్వాస ప్రక్రియ అన్నిసార్లు శ్వాస పీల్చుకుంటాము అని చెప్పబడింది యోగ శాస్త్రము ద్వారా. అలాగే విష్ణు భగవానుడు గరుత్మంతుల్లో ఈ గాయత్రి క్రమ విధానంలో కూడా చెప్పి ఉన్నారు. ఆ శ్వాస హకారముతో పైకి వస్తుంది, సకారంతో లోపలికి వెళ్తుంది. అందుచేత మానవుడు ఎల్లప్పుడూ కూడా హంస హంస అని జపం చేస్తూ ఉంటాడు, చెయ్యాలి. సోహం అని సకారంతో ఆ శ్వాసని అందరూ కూడా హకారంతో తీసుకుంటూ ఉంటారు, సకారంతో లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆ సోహం అనేటువంటి హంస గాయత్రి జపాన్ని, హంస మంత్రాన్ని భక్తితో గురువుల ద్వారా తెలుసుకుని ఆ యోగక్రియా విధానాన్ని సదా జపం చేస్తూ ఉండాలి. వినాయకునికి 600, బ్రహ్మదేవునికి 6000, విష్ణు భగవానునికి 6000 సంఖ్యగాను, శివ భగవానునికి 6000 సంఖ్యగాను, జీవాత్మకు 1000 సార్లు, గురువునకు 1000 సార్లు, చిదాత్మకు 1000 పర్యాయములు అని ఈ సంఖ్యాక్రమంగా ఈ జపాన్ని జపసంఖ్యగా చేస్తూ ఉండాలి. ఈ చక్రమనందలి యొక్క దేవతలను, సమస్తమైనటువంటి దేవతలను కూడా అరుణుడు మొదలైనటువంటి వారిని సంప్రదాయం పాటించేటువంటి వారు చింతిస్తూ ఉంటారు, సదా ధ్యానం చేస్తూ ఉంటారు, స్మరిస్తూ ఉంటారు, మననం చేస్తూ ఉంటారు, శిష్యులకు ఉపదేశం కూడా చేస్తూ ఉంటారు. అందుచేత గొప్పవారి యొక్క ప్రవృత్తిని ధ్యానించుతూ ఎల్లప్పుడూ కూడా ఈ విధంగా జపిస్తూ ఉండాలి. సర్వచక్రమణయందు శ్రద్ధ గలవాడై మానవుడు ఆంతరంగిక పూజ, మానసిక పూజను చేసి అమ్మవారు చెప్పినట్టుగా లలితాదేవి సహస్రనామంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటారు. ఆంతరంగికంలో మానసికమైనటువంటి పూజను చెయ్యాలి. అటు పిమ్మట గురువు గారి యొక్క పూజ చెయ్యాలి. ఆ ఉపదేశం వల్ల గాయత్రి మంత్రాన్ని గ్రహించిన వాడే ఆ గాయత్రి మంత్రం యొక్క జపమును సదా భక్తితో శ్రద్ధతో జపం చెయ్యాలి. అధోముఖము రంధ్రములతో కూడినటువంటిది సహస్రదళ పద్మం వంటి పంకజమనందు అంశయును వరములు అభయము ఇచ్చేటువంటి ఆ శ్రీ గురుమూర్తిని ధ్యానించాలి. తర్వాత గురువుగారి యొక్క ఉదకము చేత శరీరమును శుద్ధపరచుకుని 5 రకముల యొక్క సేవతో, పంచోపచారముల యొక్క సేవలతో ఆ గురుమూర్తిని చక్కగా పూజించాలి, నమస్కరించాలి. తర్వాత ఆరోహ అవరోహణ క్రమంలో సచ్చక్రకృత సంచారము అంటే కుండలిని సంచారము అని అర్థం. అది 3 వలయములతో కూడినటువంటి కుండలిని శక్తిని ధ్యానించాలి. ఆ తర్వాత సుషుమ్న అనేటువంటి ఈ నాడి ద్వారా ఇడా పింగళ సుషుమ్న అనే నాడులు ఉంటాయని మనం ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాం. కుడిముక్కులో ఉండేటువంటిది పింగళ, ఎడమ రంధ్రంలో ఎడమ నాసికా రంధ్రంలో ఉండేటువంటిది ఇడా. ఇలా ఇడా పింగళ. పింగళ అంటే సూర్యనాడి, ఇడా అంటే చంద్రనాడి. ఆ చంద్రనాడి ఎడమ నాసికా రంధ్రంలో ఉంటుంది. ఆ మధ్యలో ఉండేటువంటి ఆ సుషుమ్నా నాడి యమస్థానములను ధ్యానించాలి. ఈ విధానముగా చేసినటువంటి వారు తప్పకుండా విష్ణులోకానికి వెళ్ళి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఆ వెంటనే స్వయంగా ప్రకాశించేటువంటిది, ప్రాచీనమైనటువంటిది, ఎల్లప్పుడూ కూడా ఆనందమును కలిగించేటువంటిది అయినట్టి మనస్సులో ఆలోచించేటువంటి రూపమును తెల్లవారుజామునందు అంటే సూర్యోదయమునకు ముందుగానే ధ్యానం చేయాలి. గురూపదేశం వలన మనస్సు ప్రశాంతమవుతుంది. సొంతంగా ప్రయత్నము చేత జాగరూకుడి ఇదంతా కూడా చేస్తూ ఉండడం వల్ల ఉపయోగము ఉంటుంది. ఈ ప్రయత్నం చేత సొంతంగా ప్రయత్నం చేసినట్లయితే ఉపయోగం ఉండదు. గురువు యొక్క అనుగ్రహం చేత ఇదంతా కూడా తెలుసుకుని విధి విధానముగా ఆచరించాలి. లేనట్లయితే మనం సొంతంగా చేస్తున్నాం అనుకోండి, లేదా మనమే ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి, దానివల్ల ఏమీ కూడా ఉపయోగం ఉండదు. అలా ఉపయోగం ఉండకపోగా దానివల్ల కీడు కూడా జరుగుతుంది. ఈ విధంగా మనస్సులో ఆలోచిస్తూ వెంటనే బాహాటంగా పైకి ఉచ్చరించాలి. స్నానము సంధ్యావందనము అయిన తర్వాత శివాయ విష్ణురూపాయ అన్నట్టుగా ఆ శివకేశవులకు యథాశక్తిగా పూజలు చేస్తూ ఉండాలి. దేహాభిమానం కలిగినటువంటి వారికి మనస్సులో ఆలోచించడం సాధ్యం కాదు.
వారికి విష్ణు భగవానుపై భక్తి ఒక్కటియే సులభమైనటువంటి మోక్ష సాధనము అవుతుంది. తపస్సు చేత యోగము మొదలైనటువంటి మోక్ష సాధనములు చాలా ఉన్నాయి. కానీ సంసార బాధలతో కూడి ఉన్నటువంటి వారికి ఆ విష్ణు భగవాను యొక్క భక్తి ఒక్కటే మార్గం, అదే చాలా మంచిది. వేదములను శాస్త్రములను కూడా 3 సార్లు పరిశీలించి బ్రహ్మాది దేవతలు కూడా ఈ విధానమునే మానవాళికి నిశ్చయించారు. అంతేకాదు, యజ్ఞ యాగాదులు మనస్సును శోధన చేస్తూ ఉంటాయి, మనస్సును శుద్ధి చేస్తూ ఉంటాయి, పవిత్రముగా ఉంచుతాయి. విష్ణువుపై భక్తి ఫలరూపమవుతుంది, అది సద్యఫల ప్రసాదకమవుతుంది. అలా విష్ణు సేవ చేసినటువంటి వారు, విష్ణు భగవాన్ని పూజించినటువంటి వారు అన్ని రకములైనటువంటి లౌకికమైనటువంటి అలౌకికమైనటువంటి కోరికలను అన్నింటినీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. సుకృతి చేత అంటే మంచి పనులు చేసేటువంటి వాడు, సత్సంగత్వం చేసేటువంటి వాడు, సన్మార్గులతో కలిసిమెలిసి ఉండేటువంటి వాడు, సద్గురువులను ఆశ్రయించినటువంటి వాడు, అటువంటి వాడు సుకృతి. ఆ సుకృతి పూర్వజన్మ సుకృతి ఉంటారు. ఆ సుకృత భాగ్యము కలిగినటువంటి వాడు పై విధముగా చెప్పినట్లు నడుచుకుంటూ విష్ణు భగవాను యందు అపారమైనటువంటి భక్తి గలవారై మోక్ష సామ్రాజ్యమును తప్పకుండా పొందుతారు అని చెప్పటంలో ఏమాత్రము కూడా సందేహము లేదు అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతులతో ఈ గరుడ మహాపురాణం ద్వారా మోక్ష సిద్ధి కలుగుటకు గాయత్రి మహామంత్రము ఏ విధంగా ఉపయోగపడుతుంది, అంతేకాకుండా సత్చక్రములన్నీ కూడా మూలాధార స్వాధిష్టాన మణిపూర్ అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు శుద్ధి చేయబడి క్రియాయోగము ద్వారా కుండలిని ఏ విధంగా ఛేదించబడుతుంది, ఆ కుండలిని యోగం సహస్రారము ద్వారా అది ఏ విధంగా నిలుస్తుంది, దాన్ని ఏ విధంగా అనుభూతి చెంది అనుభవించగలడు అని ఆ తాదాత్మ్య స్థితి గురించి మనం ఈ రోజున ఈ గరుడ మహాపురాణము ద్వారా తెలుసుకోగలిగినాము. ఇదంతా కూడా పూర్వజన్మ యొక్క విశేష మహాభాగ్యము అని చెప్పక తప్పదు. అందున నిన్న హయగ్రీవ జయంతి అవడం, నిన్న ఈరోజు కూడా మనం ఈ గాయత్రి మంత్రం యొక్క మహిమ గురించి ఆ విష్ణు భగవానుడే సాక్షాత్తుగా తెలిపి తద్వారా క్రియాయోగ సాధనను ఏ విధంగా ఈ మానవాళి ఆచరించగలరు, మోక్ష సిద్ధిని పొందగలరు అని తెలియజేసినట్లుగా తెలుపుతూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయేటువంటి రోజున స్త్రీలు కూడా గాయత్రి సాధన చేయవచ్చా అని మీమాంస గురించి పెద్దలు చెప్పినటువంటి మాటలు అవి ఈ గరుడ పురాణములో భాగము కాకపోయినా ఈ సందర్భంలో గాయత్రి సాధన అనేటువంటి విషయం చెప్పినారు కాబట్టి అవి కూడా గరుడ పురాణాంతర్గతమైనటువంటి అంశములతో కూడి ఉన్నటువంటివి కాబట్టి ఆ విషయములను కూడా మనం రేపటి రోజున తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము అని మరొక్కసారి చెబుతూ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.